సో ఏంటంటే మిగిలిపోయిన అన్నం ఎక్కువగా ఉన్నప్పుడు సో ఊరికనే పోపు వేసినట్లయితే టేస్టీగా అనిపించదు. సో ఏంటంటే మనం బాయిల్ చేసినటువంటి వెజిటేబుల్స్, మిక్స్డ్ వెజిటేబుల్స్ అనేటివి పోపులో కనుక యాడ్ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది ఫుడ్. మేము ఇలా ట్రై చేస్తున్నాం, మీరు ఒకసారి లుక్ చేయండి. సో ఏంటంటే మనం రెగ్యులర్గా ఫ్రై చేసినట్టే ఆనియన్స్, చిల్లీస్, పోపు గింజలు ఇవన్నీ వేసేసి మంచిగా గోల్డెన్ రెడ్ వచ్చే విధంగా ఫ్రై అయ్యాక, సో అడిషనల్గా ఏంటంటే అల్లము, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ ప్లస్ ఏంటంటే మటర్ వేసేసి మంచిగా ఫ్రై చేయండి. కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక ఏంటంటే ముందే బాయిల్ చేసుకున్నటువంటి మిక్స్డ్ వెజిటేబుల్స్ అందులో యాడ్ చేసేసి లైట్గా ఫ్రై చేయండి. ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్లో ఎక్కువ కాలీఫ్లవర్, క్యారెట్, లైట్గా బీన్స్ మేము యాడ్ చేసిన వాటిలో ఉన్నాయి కాబట్టి మీరు వేరే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే మంచిగా కారం పొడి, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని మంచిగా లైట్గా ఫ్రై కానివ్వండి అన్నీ. సో దీనికోసం ఏంటంటే మనం చలన్నం చలిగా మంచిగా పొడి పొడిగా చేసి పుల్ల పుల్లలుగా చేసిన తర్వాత ఆ రైస్ని మంచిగా ప్యాన్లోకి యాడ్ చేసి ఏంటంటే కొద్దిగా లైట్గా మంచిగా మిక్స్డ్గా బాగా కలిసేటట్టు మంచిగా కలిపేసి లో ఫ్లేమ్ పై కొద్దిసేపు అలా ఉంచేసి తర్వాత ఏంటంటే లెమన్ అనేది యాడ్ చేయండి. ఇది మంచి ఫ్లేవర్ వస్తున్నది. సో ఏంటంటే ఈ లెమన్ అనేది ఉప్పు కారంతో కలిసి మంచి టేస్టీకి వస్తున్నది. సో ఇదేంటంటే లో ఫ్లేమ్ మీద మంచిగా ఒక 5 మినిట్స్ మంచిగా స్టీమ్ వచ్చే విధంగా చూసుకోండి. ఇక దానికి ఆనియన్ తోడుగా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.